Telugu చలనచిత్ర పరిశ్రమలో ప్రస్తుతం భారీ ప్రాజెక్ట్స్ రూపుదిద్దుకుంటున్న సంగతి తెలిసిందే. వరల్డ్ వైడ్గా టాలీవుడ్ నుంచి వస్తున్న సినిమాలపై అంతకంతకు అంచనాలు పెరుగుతున్నాయి. బాహుబలి, ఆర్ఆర్ఆర్, కల్కి 898 AD చిత్రాల తర్వాత తెలుగు సినిమాలకు భారీగా అంచనాలు పెరుగుతున్నాయి. అందుకు తగ్గట్టుగానే టాలీవుడ్ దర్శక నిర్మాతలు కూడా భారీ బడ్జెట్ చిత్రాల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక ఇండియాలోని ప్రధాన ప్రాంతీయ భాషల్లోనూ గట్టిగానే పోటీ నడుస్తోంది. ఈ క్రమంలో టాలీవుడ్ నుంచి నెక్స్ట్ 2000 సినిమా ఏంటనేది ప్రధానంగా చర్చ జరుగుతోంది. సినీ ప్రముఖులు కూడా ఈ చిత్రాలతో టార్గెట్ రీచ్ అవ్వడం సులువని అంచనా వేస్తున్నారు. ఆ వివరాల్లోకి వెళితే, మహేష్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్ భారీ ప్రాజెక్ట్స్. ప్రస్తుతం టాలీవుడ్లో రూపుదిద్దుకుంటున్న చిత్రాల్లో అతి భారీ బడ్జెట్ ఫిలిం SSMB 29 రూపోంటల్లో 100 కోట్లతో నిర్మిస్తుండటం విశేషం. సూపర్ స్టార్ మహేష్ బాబు, దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి కాంబినేషన్లో ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకుంటున్న సంగతి తెలిసిందే. మరోవైపు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లోనూ హాలీవుడ్ స్థాయికి తగ్గకుండా సైఫై ఫిలిం రూపుదిద్దుకుంటుండటం విశేషం. సన్ పిక్చర్స్ సంస్థ రూపాయింటల్ 800 కోట్లతో నిర్మిస్తోంది. హాలీవుడ్ టాప్ టెక్నీషియన్లు ఈ ప్రాజెక్ట్ కోసం పనిచేస్తున్నారు.
బాహుబలి, కల్కి 7.10 AD చిత్రాలతో
పాన్ వరల్డ్ హీరోగా మారిన ప్రభాస్ నుంచి నెక్స్ట్ కల్కి 7.10లో సీక్వెల్ రూపుదిద్దుకోవాల్సి ఉంది. ఆ చిత్రం కూడా 500 కోట్లకు పైగానే బడ్జెట్ను కలిగి ఉంటుందని అంచనా. ఇక గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ బుచ్చిబాబు కాంబినేషన్లోని పెద్ది చిత్రం 32 కోట్లతో రూపుదిద్దుకుంటోంది. ఈ సినిమాపైన కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. టాలీవుడ్ స్టార్స్ రాబోయే చిత్రాలతో ఎలాగైనా 2000 కోట్లకు పైగానే గ్రాస్ వసూళ్లు రాబట్టేందుకు ప్రయత్నిస్తారు. చివరిగా పుష్ప 2తో అల్లు అర్జున్ ఆ దిశగా ప్రయాణించారు. కేవలం 12 కోట్ల గ్రాస్ వసూళ్లకే పరిమితమయ్యారు. ఇక నెక్స్ట్ అల్లు అట్లీ ప్రాజెక్ట్తోనైనా ఈ టార్గెట్ను బ్రేక్ చేయాలని ఉవ్విళ్ళూరుతున్నారు. మరోవైపు ప్రభాస్ కల్కి 28098 AD sequel Mahabharatam అంశాలతో రూపుదిద్దుకోనుండటంతో ఆ చిత్రంపైన వరల్డ్ వైడ్గా మార్కెట్ చేస్తుందనే అంచాలు ఉన్నాయి. ఇక మాస్టర్ మైండ్ జక్కన్న మహేష్ బాబుతో 2000 గ్రాస్ వసూళ్లు అవలీలగా సాధిస్తారని ట్రేడ్ నిపుణులు అంచనా వేస్తున్నారు. దీంతో మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళి ప్రాజెక్ట్ SSMB 2010 మాత్రం పక్కాగా 2000 కోట్ల గ్రాస్ను పక్కాగా దాటుందని అభిప్రాయాలు వెల్లడవుతున్నాయి.